Welcome to Right News political remark కార్యక్రమానికి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనకు, ప్రస్తుత కూటమి ప్రభుత్వ పాలనకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని కూటమి పార్టీల పెద్దలు అంటున్నారు. పలు సందర్భాల్లో వారు మాట్లాడుతూ గత పాలనలో రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయిందని, వ్యవస్థలు ధ్వంసమయ్యాయని, రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందని వారు విమర్శిస్తున్నారు. సంక్షేమం అనే ముసుగులో అరాకొరా నిధులను కేటాయించి పెద్ద మొత్తంలో ప్రజాధనాన్ని కాజేయటమే కాకుండా భావితరాల ఆస్తులను సైతం కదిలించవేసిన ఘనులు వైసీపీలో ఉన్నారన్న సంగతి అందరికీ తెలిసిందేనని వారు అంటున్నారు. ల్యాండ్, శాండ్, వైన్, మైన్ మాఫియాతో పాటు అక్రమ కేసులో నాటి ప్రతిపక్ష పార్టీల నాయకులను, వారికి ఎదురు నిలిచిన ప్రజలను ఇబ్బందులు పాలు చేసిన సంగతులను ఇంకా ఎవరూ మర్చిపోలేదని వారు గుర్తు చేస్తున్నారు. పైకి సంక్షేమం అంటూ అభివృద్ధిని పూర్తిగా పాతరేసిన వైనం, మూడు ముక్కలాటగా మూడు రాజధానుల పేరుని పైకి తీసుకువచ్చి ఏ ప్రాంతంలో కూడా అభివృద్ధి జరగకుండా జరిపించిన విధానం వల్ల పొరుగు రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర పరువు పోగొట్టుకున్న విషయాన్ని అటు రాష్ట్ర ప్రజలు, ఇటు మేధావులు బాగా గుర్తించారు. కాబట్టే వైసీపీకి ప్రతిపక్ష హోదాను కూడా దక్కనీయకుండా చేశారని వారు హేళన చేస్తున్నారు. ఇక మా కూటమి ప్రభుత్వ విషయం గురించి వివరించాల్సి వస్తే, మాకు నేతృత్వం వహిస్తున్న చంద్రబాబు గారు తన అనుభవం, పరపతిని ఉపయోగించి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇంతటి ఆర్థిక సంక్షోభంలో కూడా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని, ఈ విషయాన్ని ప్రజలు కూడా గ్రహించారు. కాబట్టే మేమిచ్చిన ఎన్నికల హామీల విషయంలో కొంత ఆలస్యం జరుగుతున్నప్పటికీ దీనికి కారణం గత ప్రభుత్వ ఆర్థిక అరాచకమేనని గుర్తించి మాకు మద్దతుగా నిలుస్తున్నారని వారు వివరిస్తున్నారు. ఇప్పుడిప్పుడే తిరిగి రాష్ట్రం గాడిలో పడుతుందని, ఒకవైపు రాజధాని పనులు మొదలు కావడం, మరోవైపు పోలవరంలో పూర్తి పురోగతి రావడం, పలు ప్రాజెక్టులు, కొత్త ఇండస్ట్రీలు రాష్ట్రానికి రావడం శుభసూచకమని, అతి సమీప సమయంలోనే రాష్ట్రం అద్భుత ప్రగతిని సాధించడం ఖాయమని, తద్వారా సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్లుగా చూసుకుంటూ ముందుకు వెళ్తామని ధీమాని వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, సంక్షేమం రుచి ఎరిగిన రాష్ట్ర ప్రజలకు సంక్షేమాన్ని అందించిన ఘనత మా జగనన్నకే దక్కిందని, ఈ విషయంలో జగన్ గారికి సరిపోటీ రాగల నాయకులు యావత్ దేశంలోనే లేరని, ఇక కూటమి ప్రభుత్వం మాకు ఒక లెక్క అంటూ కౌంటర్ ఇస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి నాయకుల అబద్ధపు హామీలను నమ్మి అధికారాన్ని అప్పగించారని, నైతిక విజయం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనని వారు పునరుద్ఘాటిస్తున్నారు. సంక్షేమంలో మాత్రమే కాదు, అభివృద్ధి విషయంలో కూడా మేమే ముందు వరుసలో ఉన్నామని, కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజలు గుర్తిస్తున్నారని, కావున రానున్న స్థానిక ఎన్నికల్లో సత్తా చాటుతామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ధీమాని వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ అభివృద్ధి సంక్షేమంపై ఎవరి మాట నిజమంటారు? నిజంగానే వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారా, లేక ప్రస్తుత కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి సంక్షేమం జరుగుతున్నదంటారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.